అశ్లీల వీడియోల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ విదేశాలకు పారిపోయిన హసన్ ఎంపీ, మాజీ ప్రధాని దేవగౌడ మనుమడు ప్రజ్వల రేవణ్ణను కేంద్రం కాపాడుతోందన్న కాంగ్రెస్ విమర్శల నేపథ్యంలో విదేశాంగ శాఖ స్పందించింది. ప్రజ్వల్ పాస్పోర్టు స్వాధీనం చేసుకోవాలనే విజ్ఞప్తి ఈ నెల ఇరవై ఒకటినే తమకు అందినట్లు విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ తెలిపారు. పాస్పోర్టు చట్టం ద్వారా పాస్పోర్టు స్వాధీనం చేసుకోవాల్సి ఉంటుందని చెప్పారు. అందుకు కోర్టు లేదా పోలీసుల నుంచి తమకు విజ్ఞప్తి అందాలని సూచించారు. కర్ణాటక నుంచి ఆ విధమైన విజ్ఞప్తి ఈ నెల ఇరవై ఒకటిన అందినట్లు విదేశాంగ మంత్రి తెలిపారు. పాస్పోర్టు స్వాధీనం చేసుకునేందుకు ఓ నిర్దిష్ట విధానం ఉంటుందని, విజ్ఞప్తి అందిన వెంటనే ఆ ప్రక్రియ ప్రారంభించినట్లు జయశంకర్ తెలిపారు. లోక్సభ ఎన్నికలకు ముందు ప్రజ్వల్ రేవణ్ణపై వచ్చిన ఆరోపణలు కర్ణాటకలో తీవ్ర దుమారం రేపాయి. కర్ణాటక మహిళా కమిషన్ సిఫారసు మేరకు ఏప్రిల్ ఇరవై ఏడున సిద్ధరామయ్య ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ను ఏర్పాటు చేసింది. తాజాగా జేడీఎస్ అధినేత మాజీ ప్రధాని దేవగౌడ కూడా చట్టం ముందు లొంగిపోవాలంటూ తన మనవడు ప్రజ్వల్ రేవణ్ణకు గట్టి హెచ్చరిక జారీ చేశారు.